Welcome to Siti News. Yellandu మండలం చెన్నంగలగడ్డలో కొమరం భీం యూత్ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు నిర్వహించిన 8 మండలాల స్థాయి కబడ్డీ పోటీలలో విజేత జట్లకు ఎమ్మెల్యే కొమరం కనకయ్య బహుమతులను అందజేశారు. ప్రథమ బహుమతి పుటాని తండా రఘునాథపాలెం, ద్వితీయ గురిమల్ల బయ్యారం, తృతీయ బహుమతి కొత్తగూడెం అకాడమీ జట్టు, నాలుగో బహుమతి చెన్నంగలగడ్డ సాధించగా విజేతలకు ఎమ్మెల్యే కోరం కనకయ్య బహుమతులు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలతో మానసిక ఉల్లాసం కలుగుతుందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో కబడ్డీ, వాలీబాల్ పోటీలకు ఆదరణ ఎక్కువగా ఉంటుందని, నేను కూడా కబడ్డీ క్రీడాకారునిగా గతంలో ఆడడం జరిగిందన్నారు. ఇంత చక్కటి క్రీడల నిర్వహణ చేయడం అభినందనీయమని నిర్వాహకులకు ఎమ్మెల్యే అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ చాట్ల భాగ్యమ్మ, మాజీ వైస్ ఎంపీపీ మండల రాము, నాయకులు తాటి భిక్షం, నామాసార్ తదితరులు పాల్గొన్నారు.
ఒక గ్రూప్ ఫోటో నవీన్, రమేష్, ఒక గ్రూప్ ఫోటో పెట్టండి. సమీ సార్కి భారతి, చలో చలో, ఒక group photo, group photo, group photo.
Last 1 minute. 16-7.
Urmila 7 in favour of Putantanda.
Okay, ఓకేనా సార్?
హలో హలో, గౌరవనీయులైన ఇల్లందు శాసనసభ్యులు గారు కోరం కనకయ్య గారిని సాదరంగా మా యొక్క కొమరం భీం యూత్ చిన్నగల తండాలకు 3 రోజుల కబడ్డీ క్రీడా ఉత్సవాలు చేయడం జరిగింది సార్. ఇందులో first prize, second prize, third prize, fourth prize విన్నర్లు ఉన్నారు సార్. గారిని మా ఊరి యూత్ పిల్లలు నరేష్, సతీష్ అండ్ అశోక్ వీళ్ళు యూత్ పిల్లలందరూ.
రైట్ చూడండి.
అయిపోయింది, అయిపోయింది. ముట్టుకో, ముట్టుకో, ముట్టుకో. Second place. Amount వచ్చేసి 10,116. Third place sir amount 5,116. Clap కొట్టండమ్మా. Sir sir Venkateswara sir. తర్వాత రవీందర్ పీటీ.
మా ఆహ్వానాన్ని మన్నించి అలాగే ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి గాను మాకు టీచర్ గారు పి కోటేశ్వరరావు, పాయం కోటేశ్వరరావు టీచర్, మోకాల రవి టీచర్ గారు, ధనస రమేష్.
చెన్నగిలిగడ్డ గ్రామ అక్క చెల్లెలు మంచి గొప్ప స్వాగతం పలికినటువంటి కోలాటతో అక్కలకు మరీగా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు చెన్నంగిలగడ్డలో ఇంత గొప్పగా కబడ్డీ పోటీ నిర్వహించడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే నేను కూడా కబడ్డీ ప్లేయర్ని, మిగతా ఆటలు రావు నాకు. చాలా ప్రోగ్రాంలు పోయినా కూడా అక్కడ క్రికెట్ లేకపోతే వేరే ఆడతారు తప్ప ఈ కబడ్డీ, వాలీబాల్ ఆడే ప్రాంతాలు తక్కువ మన గిరిజన గూడెల్లో కూడా. ఇక్కడ ఇంట్రెస్ట్గా కొమరం భీం యూత్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరిగినటువంటి ఈ కబడ్డీ పోటీల్లో ఎవరు గెలిచినా మనోళ్ళే, గెలవకపోయినా అందరూ కలిసిమెలిసి ఉండాల్సినటువంటి మరి కార్యక్రమం ఇది. అందరూ కూడా సత్సంబంధాలు పెట్టుకొని స్నేహపూర్వకంగా ఆడేటువంటి గొప్ప ఆటని మనందరం కూడా తిలకించి ఇంత గొప్పగా మహిళలందరూ కూడా ఏకమై ఒక కుటుంబ సభ్యులాగా అన్ని ప్రాంతాల వచ్చినటువంటి వారందరూ కూడా మరి మంచి చెడు చూసినటువంటి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే కార్యక్రమం ఇది చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే మనల్ని కబడ్డీ ఆడటం అనేది, కబడ్డీ, వాలీబాల్ మన గిరిజన క్రీడలు. ఈ క్రీడలు పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత కూడా ఆదివాసీ కుటుంబం ఉన్నటువంటి యువతది, కొమరం భీం వారసులని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉందని చెప్పి మరొకసారి మహిళలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎంత గొప్పగా చదువుకున్న వాళ్ళు, ఎంఏ బీఈడీ అంటే ఎంఎస్సీ చదివారు. మాలాగా 12వ తరగతి ఎవరు చదవాలి, అంత పెద్ద చదువు చదివారు. కాబట్టి వారందరూ కూడా అంటే ఉద్యోగం లేకపోయినా చదువు ఉన్నా కూడా ఇంత కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి అక్క చెల్లెళ్ళు కూడా ప్రత్యేకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.